దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha OSD సస్పెన్షన్ Congress లో సంచలనం సృష్టిస్తుంది. మనం చూసుకోవచ్చు, ఈ పూర్తి ఎపిసోడ్ సంబంధించి కూడా మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే ఆ కొండా సురేఖ ఓఎస్డీగా ఉన్న సుమంత్ను అయితే ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత నిన్న రాత్రి ఏదైతే ఉందో మనం చూసుకోవచ్చు, నిన్న అంటే బుధవారం రాత్రి ఆ సమయంలో కొండా సురేఖ కూతురు సుస్మితా పటేల్ ఇంటి వద్ద అయితే పోలీసులు రావడం జరిగింది. ఎందుకు వచ్చారని చెప్పేసి కూడా సుస్మితా పటేల్ పోలీసులను ప్రశ్నించడం జరిగింది. అయితే సుమంత్ కోసం వచ్చామని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. ఎందుకు సుమంత్ మీకు ఏం చేశాడు, ఎందుకు వచ్చారని చెప్పేసి కూడా సుస్మితా పటేల్ కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే సుమంత్ ఎవరైతే ఉన్నారో ఒక సిమెంట్ కంపెనీకి చెందిన ప్రతినిధులను గన్తో బెదిరించారని చెప్పేసి కూడా పోలీసులు చెప్పడం జరిగింది. అతను సుమంత్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చినట్లయితే చెప్తుంది. ఈ సందర్భంలో సుస్మితా పటేల్ అయితే పోలీసులతో వాగ్వాదానికి దిగారు. అంతేకాకుండా Congress పార్టీకి సంబంధించి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. Rohin Reddy కి సంబంధించి కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి కావచ్చు, కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాకుండా ఈ రోజు మార్నింగ్ కూడా ఆమె ఒక సెల్ఫీ వీడియో కూడా విడుదల చేశారు. అయితే ఈ ప ఈ విషయాలన్నింటినీ కూడా ఏఐసీసీ నిశ్చితంగా పరిశీలిస్తుంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మీనాక్షి నటరాజన్ ఈ వ్యవహారాన్ని కూడా ఆమె నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. అయితే దీనిపై కూడా ఆమె కొండా సురేఖతో ఫోన్లో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. ఇటు ఎవరు కూడా పార్టీ అంటే ఒక ఆదేశాలు అయితే జారీ చేశారు, ఎవరు కూడా మీడియాతో మాట్లాడదని, ఇష్యూకి సంబంధించి కూడా నేను సార్ట్అవుట్ చేస్తాను, మీరు ఎవరు కూడా బయటకు మాట్లాడొద్దని చెప్పేసి కూడా మీనాక్షి నటరాజన్ చెప్పడం జరిగింది. అయితే కాసేపట్లో మంత్రి కొండా సురేఖ మీనాక్షి నటరాజన్ కలిసే అవకాశం ఉంటుంది. ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పేసి కూడా వివరించే అవకాశం అయితే మనకు ఉంది. అయితే మనం చూసుకోవచ్చు, మొదటి నుంచి కూడా కొండా సురేఖను టార్గెట్గా అయితే ఉమ్మడి వరంగల్ జిల్లాలో అయితే కొన్ని రాజకీయాలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారైతే కొండా సురేఖను టార్గెట్ చేస్తున్నట్లయితే మనకు గతంలో ఆరోపణలు వచ్చి, ముఖ్యంగా చూసుకోవచ్చు నాయిని రాజేందర్ రెడ్డి కావచ్చు, మిగతా రెడ్డి ఎమ్మెల్యేలు కావచ్చు, వీరితో కొండా సురేఖ విభేదాలు ఉన్నట్లు కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత Congress క్రమశిక్షణ కమిటీ ముందు కూడా కొండా మురళి కావచ్చు, అలాగే మిగతా ఎమ్మెల్యేలు కావచ్చు హాజరవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ ఇష్యూను కూడా సార్ట్అవుట్ చేసాము. కానీ తాజాగా విశ్వ అంటే తాజాగా OSD సస్పెన్స్ అయితే మరోసారి ఆ కొండా సురేఖ అంశం మంత్రి కొండా సురేఖ సంబంధించి కూడా కీలకంగా మారింది. చర్చ కొనసాగుతుంది కొండా సురేఖ గురించి. మనం చూసుకోవచ్చు ఏంటంటే ఈ మేడారం సమ్మక్క సారక్కకు సంబంధించి కూడా కొన్ని పనులు అయితే అక్కడ ప్రారంభిస్తున్నారు. ఇది ఈ పనులకు సంబంధించి కూడా కాంట్రాక్ట్ ఇష్యూ కూడా ఈ గొడవ కూడా కారణంగా చూస్తున్నారు. ఎందుకంటే కాంట్రాక్ట్ సంబంధించి కూడా ఆ కొండా సురేఖ లేకుండానే సీతక్క కానీ పొంగులేటి శ్రీనివాస్ కానీ సమీక్ష నిర్వహించినట్లు అయితే ఒక వార్తలు వచ్చాయి. అంతేకాకుండా కాంట్రాక్టులను వేరే అంటే are and బికి అప్పగించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కొంచెం కొండా సురేఖ అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఓఎస్డీని కూడా చెప్పకుండా సస్పెండ్ చేయడంపై కూడా ఆమె తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. అంతేకాకుండా ఓఎస్డీపై కేసు నమోదు చేసి ఆమె అరెస్ట్ చేయడానికి రావడం, అదే కొండా సురేఖ ఇంటికి సుస్మితా పటేల్ ఇంటికి రావడం కూడా చర్చనీయాంశంగా మారింది. అంతేకాకుండా సుస్మితా పటేల్ కూడా తీవ్రంగా స్పందించడం కూడా జరిగింది. రెడ్డి రెడ్డిలంతా ఏకమై కుట్ర చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక అడుగు ముందుకేసి సంచలన ఆరోపణ చేయడం జరిగింది. అయితే ఏఐసీసీ పెద్దలు మాత్రం కొండా సురేఖకు ఫోన్ చేసి ముందు అంటే ఆవేశపడాల్సిన అవసరం లేదు, ఏ సమస్య ఉన్నా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా చెప్పినట్టు జరిగింది. అయితే మనం ముందుగా అనుకున్నట్లు లెవెన్ థర్టీకి ఈరోజు Konda Surekha ప్రెస్ మీట్ ఉండేది ఉండే, కానీ ఏఐసీ పెద్దల నుంచి కొన్ని సూచనలు అయితే వచ్చాయి. మీరు ఎవరితోనూ మాట్లాడకండి, అన్ని కూర్చొని మాట్లాడుకుంటే సెటిల్ అయిపోతాయని చెప్పేసి కూడా ఆ వార్తలు అయితే మనకు వస్తున్నాయి. అంతేకాకుండా మనం చూసుకోవచ్చు, హన్మకొండలోని మంత్రి Konda Surekha నివాసం ఇంటి వద్ద అయితే ఆ మినిస్టర్కి ఇచ్చే భద్రతను కూడా తొలగించినట్లయితే మనకు ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో అయితే ఆమె ఆ పదవి నుంచి తొలగిస్తారని చెప్పేసి కొన్ని ఆ ప్రచారం కూడా జరుగుతుంది. అలాంటిది ఏమీ లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ ఇలాంటి జరిగేది ఉంటే మాత్రం Congress పై తీవ్ర ఒత్తిడి ఉంటుందని, ఇప్పటికే బీసీ రిజర్వేషన్కి సంబంధించి కూడా Congress పై తీవ్రంగా ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని చెప్పేసి కూడా బీసీ సంఘాలు చెప్తున్నాయి. సో మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా కాసేపట్లో Konda Surekha, మీనాక్షి నటరాజన్ కలిసి ఏం జరిగిందో వివరించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.